ఎన్‌టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో రాజకీయ రగడ మొదలైంది. సొంత పార్టీపైనే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. తనకు న్యాయం జరిగేంత వరకు నిరవధిక దీక్ష చేస్తానని పోరాటానికి దిగారు. తనను చంపడానికి కుట్ర జరుగుతోందని ఆరోపించారు. తనపైన లైంగిక ఆరోపణలు చేస్తున్నారని, ఇంత జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకోవాలంటూ ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి రూపాయిని ప్రజల కోసమే ఖర్చు చేశానని చెప్పారు. తనపై వస్తున్న ఆరోపణలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. నిజాలు తేల్చే వరకు నిరవధిక దీక్ష చేస్తానని అన్నారు.
అవినీతి పరుడని ముద్రేసి లేదా మహిళలను వేధిస్తున్నాడని ముద్రేసి నన్ను నన్ను బలహీనపరిచి వాళ్ళ అరాచకాలకి అడ్డం లేకుండా చూసుకుందాం అనుకుంటున్నారు. అది జరిగే పనే కాదు. తర్వాత ఒక్క నిమిషం, నేను ఈరోజు ఈ సభ పెట్టి చాలా విషయాలు చెప్పాను. ఎందుకు చెప్పాను అంటే కొన్ని కారణాలు చెప్పాను. ఇది నా బాధ్యత కాబట్టి, నైతిక బాధ్యత కాబట్టి, నేను కూడా చెప్తేనే నిజం తెలిసింది కాబట్టి చెప్పాను. కానీ ఇంకొక కారణం కూడా ఉంది. నేను ఈరోజు ఇలా వచ్చి చెప్పటానికి ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే, పది రోజుల క్రితం నేను సిఐకి చెప్పాను. పది రోజుల క్రితం నేను తిరువూరు సిఐ గారికి చెప్పాను, నా మీద దాడి చేయటానికి తోటమూలలో ఒక వ్యక్తి పథకం రూపొందించాడు. అంటే రేపు నన్ను చంపితే ఈ విషయాలు ఎవరికీ తెలియదన్న ఉద్దేశంతో ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ ఈ ఈ ఈ దొంగలు, ఈ దోపిడీదారులు, ఈ బందిపోటు దొంగలు రేపు నన్ను చంపినా కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు అంతిమంగా ఒక్క నిమిషం అందరు వినండి. నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే, తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ చేసి శిక్షించండి. నా మీద చేసిన ఆరోపణలు అబద్ధమైతే ఆమెని ఆమె భర్తని అరెస్ట్ చేసి శిక్షించండి. ఆగండి ఆగండి. ఇది ఏదో చేసేంత వరకు నేను ఇక్కడే దీక్ష కూర్చుంటున్నాను.